నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే ఈ క్యాలెండర్ వెనుక చాలా పెద్ద కథే ఉంది. రాజులు, చక్రవర్తులు ఇష్టానుసారం మార్చేశారు. కొన్ని రోజులు అసలు లేనే లేవు.
Happy new year. Roman రాజు న్యూమా పాంపిలియస్ మొదలుపెట్టిన, జూలియస్ సీజర్ తనకి ఇష్టమొచ్చిన మెరుగులు దిద్దిన, 1582లో పోప్ గ్రెగరీ లెక్కలు సరిదిద్దిన, చివరకు 1752లో బ్రిటిష్ వారు తల వంచి అంగీకరించిన ఇంగ్లీష్ క్యాలెండర్ మొదటి రోజు శుభాకాంక్షలు. నిజం చెప్పాలంటే ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ చరిత్ర ఒక కప్పల తక్కెడ, ఒక తప్పుల తలగడ, శృతిమించిన రాజుల ఈగోల గోల. ఈ చిత్ర విచిత్ర చరిత్ర ఏంటో తెలుసుకుంటే పోలా. అసలు కథ మొదలైంది రోమ్ మొదటి రాజు రోమ్యులస్తో. ఆయనకి యుద్ధాలంటే ప్రాణం, కానీ ఈ లెక్కలు ఇవన్నీ అంటే మంట. అందుకే చలికాలంలో పనులే ఉండవు కదా అని ఏకంగా 2 నెలలను క్యాలెండర్ నుంచి డిలీట్ చేసేసాడు. ఆయన లెక్కలో ఏడాదికి 10 నెలలే. ఆ తరువాత వచ్చిన న్యూమా పాంపిలియస్ ఏంటి బాసు ఈ గ్యాప్ అని జనవరి, ఫిబ్రవరిలను యాడ్ చేశాడు. కానీ రాజులు నెలలను మధ్యలో యాడ్ చేశారు, కానీ పాత నెలల పేర్లు మార్చడం మర్చిపోయారు. అందుకే సెప్టెంబర్ అంటే 7 అని అర్థం ఉన్నా అది 9వ నెల అయింది. అక్టోబర్ అంటే 8 అన్నా అది 10వ నెల అయింది. ఇది జరిగిన 600 ఏళ్లకి, అక్షరాల 600 ఏళ్లకి జూలియస్ సీజర్ రంగంలోకి దిగి అంతా సూర్యుడి ప్రకారం ఉండాలని జూలియన్ క్యాలెండర్ తెచ్చాడు. జనవరికి ఆ పేరు రావడానికి కారణం 2 ముఖాలున్న జానుస్ అనే దేవుడు ఒక ముఖంతో గతాన్ని, ఇంకో ముఖంతో భవిష్యత్తుని చూసే ఈ దేవుడిలాగే జనవరి 1 నుంచి న్యూ ఇయర్గా ఫిక్స్ చేశాడు. అయితే ఇక్కడే రాజుల ఈగోలు మొదలయ్యాయి. సీజర్ తన పేరు మీద జులైకి, జూలియస్ సీజర్ పేరున జులైకి 31 రోజులు ఇచ్చుకుంటే, ఆయన వారసుడు ఆగస్టస్ తన పేరున్న ఆగస్టుకు 31 ఉండాలని పట్టుబట్టి పాపం ఫిబ్రవరి నుంచి రోజులు లాగేసుకున్నారు. దానివల్ల ఫిబ్రవరి చిన్న నెల అయిపోయింది 28 రోజులతో. అండ్ అది దురదృష్ట మాసంగా, దురదృష్ట మంత్ కింద కూడా కన్సిడర్ చేయబడేది. కానీ జూలియస్ సీజర్ లెక్కల్లో చేసిన ఒక పొరపాటు వల్ల ఏడాదికి 11 నిమిషాలు తేడా వచ్చింది. ఇది 16వ శతాబ్దం నాటికి 10 రోజుల తేడాకి పెరిగిపోయింది. అప్పుడు పోప్ గ్రెగరీ 13 ఒక పెద్ద సర్జరీ చేసి 1582 అక్టోబర్ 4 తర్వాత డైరెక్ట్గా అక్టోబర్ 15 ప్రకటించి ఆ 10 రోజులను రాత్రికి రాత్రే మాయం చేశాడు. కాకపోతే క్యాలెండర్ని కరెక్ట్ చేశాడు. అందుకే దీన్ని గ్రెగోరియన్ క్యాలెండర్ అంటాం మనం. కానీ పోప్ గ్రెగరీ కష్టానికి వెంటనే ఫలితం దక్కలేదు. గ్రెగరీ క్యాథలిక్ అవడం వల్ల బ్రిటిష్ వారు వెంటనే ఈ మార్పును అంగీకరించలేదు. వాళ్ళ వాళ్ళ ఈగోల వల్ల ఇంచుమించు ఈ మార్పును అంగీకరించడానికి 170 ఏళ్లు పట్టింది. 1752లో వాళ్ళు గత్యంతరం లేక, ఇంతకంటే మంచి క్యాలెండర్ లేక తల వంచి ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ని ఒప్పుకున్నారు. కాకపోతే వాళ్ళు వాడే క్యాలెండర్కి ఈ క్యాలెండర్కి ఉన్న తేడా వల్ల క్యాలెండర్లోంచి సెప్టెంబర్ నెలలో 11 రోజులు కట్ అయిపోయాయి. జనాలు రోడ్ల మీదకి వచ్చి ఇప్పటి పరిభాషలో చెప్పాలంటే స్ట్రైక్లు చేసి మా జీవితంలో 11 రోజులు ఏమయ్యాయి, అవి మాకు తిరిగి ఇచ్చేయండి అని చెప్పి గొడవలు చేశారు. అది ఫ్రెండ్స్, ఈ మనం వాడే క్యాలెండర్ వెనుక ఉన్న చిత్ర విచిత్ర మలుపులతో కూడిన చరిత్ర. ఇలాంటి తికమకలతో కూడిన ఒక క్యాలెండర్ మొదటి రోజుని, దాని ముందు రోజుని మనం న్యూ ఇయర్స్ ఈవ్గా, న్యూ ఇయర్స్ డేగా జరుపుకుంటున్నాం. ఆశ్చర్యంగా, హాస్యాస్పదంగా కూడా ఉంది కదా. పండగ జరుపుకోవడం తప్పేం లేదు. నలుగురు కలిస్తే అదే పండగ. అది ఆదివారం అయినా, సోమవారం అయినా, శనివారం అయినా జరుపుకోవచ్చు. కాకపోతే మితిమీరిన ఉత్సాహం, దానివల్ల అనర్థాలు తెచ్చుకోవడం అంత మంచిది కాదు. అతి సర్వత్రా వర్జేత్ అన్నట్టు పండగ చేసుకోండి, న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోండి, కాకపోతే కీప్ it in control. మరొకసారి న్యూమా పాంపిలియస్ మొదలుపెట్టిన, జూలియస్ సీజర్ తనకి ఇష్టం వచ్చిన మెరుగులు దిద్దిన, పోప్ గ్రెగరీ సరిదిద్దిన 170 ఏళ్ల తర్వాత బ్రిటిష్ వారు అంగీకరించి మనం వాడుతున్న ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ మొదటి రోజు శుభాకాంక్షలు అందరికీ. Happy new year.